విమలపటీ కమలకుటీ పుస్తక రుద్రాక్ష శస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆదిక్షన్ మమ గురురాట్ ఆదిక్షాంతాక్షరాత్మికాం పరాం విద్యాం స్వాదిష్ఠచాపదండాం నేదిష్ఠామేవ కాంచి నిలయా. జగదంబామయమైన ఈ సభా సదస్సుకి సవినీయ నమస్సులు సమర్పణ చేసుకుంటూ ఇకారము ఇచ్ఛాశక్తి అని నమస్కారం చేసుకుని అయి ఉన్న తర్వాత ఏమిటి అరుళుక్. ఇవి అక్కర్లేదని కొంత తీసిపారేశారు, నిన్ననే చెప్పుకున్నాం. మనమెవరం తీసిపారేయడానికని మళ్ళీ అనుకున్నాం. అరుళుక్, ఇందులో ఇక్ అనేటువంటిది పొల్లు, దాని అవసరం మళ్ళీ ఉందండి. ఇందాక ఉన్నన్నప్పుడు అయ్యను అని క్రియ ఎలా తీసుకున్నామో ఉక్కు కూడా ఒక మాట చూపిస్తున్నాడు ఇక్కడ. ఈ ఉక్కు ముందు ఉన్న అక్షరాలన్నీ అరుళ్ళు అంతే. ఈ అరుళుక్ అనే దాన్ని తీసుకుంటే అరుళుక్ సర్వేశ్వరో మాయాం మనోవృత్తి మదర్శయత్ తామేవ వృత్తిమాశ్రిత్య జగద్రూపమజీజనత్ అన్నాడు ఇక్కడ. ఇక్కడ ఉపమన్యు మహర్షి మొత్తం రచించినవన్నీ నేను చెప్పడం లేదు, అవి చెప్తే ఐదు రోజులు కావాలి, ఇది ఇంకా టెక్నికల్గా అనిపిస్తుంది. అందుకే అక్షరాభ్యాసం చెప్పాలి అంటే దానికంటూ అర్హత కలిగిన శ్రోతలు కావాలి అని ఎన్నాళ్ళ నుంచి ఆగాం. అందుకే మిగిలిన వాటిలాగా కలిపి చెప్పలేదు ఇంతకాలం. మిగిలిన వాటిలో కథలు చెప్పచ్చు, కాకరకాయలు కలపచ్చు. ఇది మాత్రం కేవల స్వచ్ఛమైన హృదయం, విచ్చుకున్న హృదయం ఉండాలండి. నాలెడ్జ్ ఉండాలని నేను అన్ను, ఏకాగ్రత ఉంటే అర్థమైపోతుంది. అలాంటి విద్య అమ్మవారు అనుగ్రహం ఉంటే కానీ వినలేని విద్య ఇది. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నవంతి ఐవులోనే ఇంత ఉంటే అరులుక్కులో ఏముండాలో చూడండి. అరు అనేదాన్ని ఏది దేన్ని తెలియజేస్తుంది? అరు అళు రెండు శబ్దములు. ఇందులో అరు పరమేశ్వర అరుశబ్దం పరబ్రహ్మమును తెలియజేస్తుంది, పరమేశ్వరుణ్ణి తెలియజేస్తున్నది అన్నాడు ఇక్కడ. ఎందుకంటే నను సర్వవేదాంతేషు పరమేశ్వర ఏకః ఇది నిశ్చితత్వాన్ మాయామీం చిత్కళాం సమాశ్రిత్య జగద్రూపో అభూదిత్య ఇతి ఉక్తే అద్వైత నిర్జాయేత ఇత్యాశంకా. ఏం మాట చెప్పాడండి. పరమాత్మ ఒక్కడే తప్ప రెండో వస్తువు లేదు అని అద్వైతం చెప్పినప్పుడు పరమాత్మ నుంచి ఆయన శక్తితో ఈ ప్రపంచం వచ్చింది అంటే అద్వైత నిర్జాయేత, అద్వైతం దెబ్బతింటోంది కదా అంటే అది దెబ్బతినదు అని చెప్పడానికి తర్వాత సూత్రం పనికొస్తుంది అయ్యా అన్నాడు ఇక్కడ. ఇక్కడ చూడండి, అంటే అది వేదాంత చర్చ. పరమాత్మ నుంచి ఈ ప్రపంచం తయారు చేశాడు అంటే ప్రపంచం వేరే ఉందా? పరమాత్మయే ప్రపంచ రూపముగా ఉన్నాడు. పరమాత్మని కాకుండా ప్రపంచాన్ని వేరేగా చూస్తే జగన్మిథ్య, జగన్మిథ్యావాదం. అందుకు అద్వైతమే చూపిస్తున్నాడు. అందుకే జగద్రూపో అభూతి ఉక్తే అద్వైత హాని జాయేత ఇత్యాశంక్యా. అద్వైత హాని జరగరాదుట, ఎందుకంటే జగత్తుకి పరమాత్మకి భేదం లేదు, అది తెలుసుకోవాల్సింది. జగత్తు వేరు పరమాత్మ వేరు కాదు. పరమాత్మ ఎందు జగత్తు భాషిస్తోంది. అలా భాషించడానికి కారణమైన శక్తి మాయ, ఇది తెలుసుకోవాల్సింది. అది వివరిస్తూ అరు అళు, ఈ అరు అనేది దేన్ని తెలియజేస్తున్నది అంటే ఎంత అద్భుతమైన వివరిస్తున్నారంటే సర్వేశ్వరుడు అన్నప్పుడు అరు శబ్దం వేదంలో పరమాత్మని ఎక్కడ చెప్తుందో చూపిస్తున్నాడు. ఋతం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరుతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమః. ఋతం, ఋతం అంటే విశ్వానికి మూలమైన సత్యం, ఇది తెలుసుకోండి ఇక్కడ. అది ఋతం. ఆ ఋతం పరమేశ్వరుని తెలియజేస్తుంది. ఆయన తనకు భిన్నము కాని మాయాశక్తి, అది తెలుసుకోండి. శక్తికి అధీనుడు పరమేశ్వరుడు, శక్తి వేరు పరమేశ్వరుడు వేరు అనకూడదు. ఎందుకంటే దక్షిణ దక్షిణాచార సంప్రదాయంలో శక్తికి అధీనుడు పరమేశ్వరుడు అనే మాట ఒప్పుకోమండి. అద్వైత ప్రకారం శక్తి వేరు శివుడు వేరు కాదు, శివశక్తి రూపం, ఇది తెలుసుకోవాల్సింది. అందుకే పరమేశ్వరుడు తనకు భిన్నము కాని శక్తితో తనకు భిన్నము కాని జగత్తుగా వ్యాపించాడు. ఆ అద్వైత భావన అరు అళు అనే మాటలు చూపిస్తున్నాడయ్యా అన్నారు ఇక్కడ. సృష్టికి మూలమైన అరు అళు అయిందిట. అళు అన్న దేన్ని తెలియజేస్తుందంటే మాయాఖ్యాం మనోవృత్తిం అన్నాడు ఇక్కడ. పరమాత్మ యొక్క మాయ అనబడేటువంటి విషయమే అళులో చెప్పబడుతున్నది. ఇది మరి ఈలో అదే చెప్పారు కదండి అని అడగచ్చు. ఇది పరమేశ్వరునికి అభిన్నమని చెప్పడం కోసం అళు చెప్పారయ్యా అన్నాడు. దీనికి ప్రమాణం ఏమిటి అంటే శ్రీతంత్రము అనే తంత్రశాస్త్ర గ్రంథాన్ని ఉటంకిస్తున్నాడు ఉపమన్యు మహర్షి. ఉపమన్యు మహర్షి కాలానికి ఎన్ని తంత్రములు ఉన్నాయో చూడండి. శ్రీతంత్రేపి, శ్రీతంత్రే అంటే శ్రీ విద్యాతంత్రం. శ్రీ విద్యాతంత్రంలో మత్తో హ్యభూన్ మనోరూపం లుకార పరమేశ్వరి అన్నాడు ఇక్కడ.
మనోవృత్తి. మనోవృత్తి అంటే మనం ఒక పని చెయ్యాలి అని మనస్సులో అనుకుంటేనే కదా చేస్తాం. కనుక పరమేశ్వరుడికి ఇచ్ఛాశక్తి ఆయన మనోవృత్తి. ఆ మనోవృత్తిని లు అంటారు. ఇక్ అనే శబ్దము దేన్ని తెలియజేస్తుందంటే అదర్శయత్ అనే మాటను తెలియజేస్తుందట. అంటే చూపించను అని అర్థంట. అరు లుక్ అంటే అర్థం ఏంటంటే లుక్ అండి. లుక్ అంటే చూపించడమేగా, ఎందులో కాదు. లుక్కు లుచవు లుచహ సంస్కృతం, దాని నుంచి లోచనములు లోకము అని పదం వచ్చింది. మీరు ఆలోచించండి, ఇక్కడ వెతికి చూడండి. మళ్ళీ జనని సంస్కృతము సకల భాషలకును అనుకోవలసింది. అంతేగాని భారతదేశంలో ఒకానొక దేశ భాషల వాళ్ళు విర్రవిగి సంస్కృతం ఎక్కడా అనొచ్చు, ప్రపంచానికి అమ్మని చెప్పండి. ఇది తెలుసుకోండి, ఇక్కడ భారతదేశ భాషలకే కాదు ప్రపంచానికి అమ్మ. స్వామి వివేకానంద చెప్పిన ఒక మాట గుర్తొస్తుంది. మొట్టమొదటి పద్దెనిమిది వందల తొంభై మూడులో ఆయన షికాగోలో చెప్పిన మొట్టమొదటి మాట హిందూ మతం గురించి అందరినీ కదిలించిందండి. నేను ఏ మతం తరపున వచ్చాను అంటే అప్పటికి అన్ని మతాల వాళ్ళు మాట్లాడేశారు. ఈయన ఒక్క మాట చెప్పాడు, Hinduism the mother of all religions అన్నాడు. అంతే చాలు, నమస్కారం. ఈ మధ్య పిఏ ఓక్ అని ఒక మాట చెప్పాడు. అన్ని మతాలు సమానమే అని అంటున్నారు, ఒక విధంగా ఒప్పుకోవాలన్నట్ట. ఎందుకంటే ఆల్ రిలీజియన్స్ are same, ఎందుకంటే all reli religions are derived from Hinduism అన్నాడు మహానుభావుడు. చాలా సంతోషం, ఒప్పుకోక తప్పదు. అందుకే వాటికన్ కూడా వాటికి నుంచే వచ్చిందన్నాడు. అది వేరే విషయం, పెద్ద గొడవ ఎందుకులేండి. కనుక లుక్కులు చెవులు చాహ లుక్ అరు లుక్ ఇప్పుడు వచ్చాం కదా. కనుక అనే మాట ఇక్కడ లుక్తో కలిపి చూస్తే అదర్శయ చూపించట. ఎలాగంటే ఒక ఇంద్రజాలికుడు తనదైన ఐంద్రజాలముతో ఇంద్రజాలము చూపించినట్లు అరులుక్ ఆ రుతమైన పరమాత్మ తనదైన మాయాశక్తితో ఈ ప్రపంచాన్ని చూపించాడు. ఈ ఉపమానం తీసుకోవడం చాలా మంచిదండి. ఇంద్రజాలం సత్యమే చూస్తున్నంతసేపు, కానీ సత్యమా? ఇంద్రజాలికుడు సత్యం, ఆయన యొక్క ఇంద్రజాల విద్య సత్యం. అదే ఆ విద్య మాయ, ఇంద్రజాలికుడు శివుడు, ఇంద్రజాలం ప్రపంచం. ఇది చూడండి ఇక్కడ. కానీ కనబడుతున్న ఇంద్రజాలంలో నువ్వు చూడవలసింది ఏమిటి? ఆయన్ని చూడు. ఆ అబ్బా, ఎవడైనా గొప్ప ఇంద్రజాలికుడు ఇంద్రజాలం ప్రదర్శించాడనుకోండి, ఇంద్రజాలం చాలా బాగున్నది అనరు, ఇంద్రజాలికుడు చాలా బాగా చూపించాడండి అంటాం. కనుక చూపించాడు ఆరు లుక్, అది ఎంత గొప్ప మాట. కనుక పరబ్రహ్మ తనదైన మాయాశక్తితో ప్రపంచమును అదర్శయత్ చూపించాడు. ఇది ఆరు లుక్, అయ్యున్ అరులుక్ అన్నాడు ఇక్కడ. దీన్ని బట్టి వృత్తి వృత్తిమతోరత్ర భేదలేశో న విద్యతే చంద్రచంద్రికయోర్యద్వద్యథా వాగర్థయోరపి. ఇక్కడ చూపించారండి అర్థం. ఇది అర్థమైతే వాగర్థావి సంపృక్తం అర్థమవుతుంది. నందికేశ్వరుడు ఎప్పుడో చెప్పాడు ఈ మాటని, కాళిదాసు తర్వాత చెప్పాడు. ఎంత అద్భుతమైన భావం చూడండి, కళ్ళు తిరిగేటట్టు వ్యాఖ్యానించాడు ఇక్కడ.
అందుకే కథలు విన్నాం, అప్పుడప్పుడు చమత్కారాలు విన్నాం, మహిమలు విన్నాం. ఇన్నిటి ద్వారా తెలుసుకోవాల్సిన జ్ఞానాన్ని ఇప్పుడు కూర్చొని తెలుసుకుంటున్నాం, భాగ్యవంతులం. అలా ఇక్కడ వృత్తి వృత్తిమతో రత్ర భేదలేశో న విద్యతే. వృత్తికి వృత్తి కలిగిన వానికి భేదము లేదు. వృత్తి అంటే ఏమిటి? ఇందాక చెప్ప మనోవృత్తి. పరమాత్మ యొక్క మనోవృత్తి అళు, ఆ మనోవృత్తి ఇచ్ఛాశక్తి, అది వృత్తి. ఆ వృత్తికి వృత్తి కలిగిన వానికి భేదము లేదయ్యా అన్నాడు ఇక్కడ. వృత్తి వృత్తిమతోరత్ర, ఇదే శివశక్తియో శివశక్తులకి అభేదము అనే మాట ఇక్కడ. శివశక్త్యక్య రూపిణి అని చెప్పడం ఇక్కడ ఇది అభేదము. ఎలాగంటే చంద్రచంద్రికయోహో యద్యత్ యథా వాగర్థయోరివ, చంద్రచంద్రికల వలె వాగర్థములకు వలె అన్నాడు కూడా. గొప్ప మాట చెప్పాడు చూడండి ఇక్కడ. ఈ రెండు స్వేచ్ఛయా స్వస్య చిచ్చక్తౌ విశ్వమున్మీలయత్యసౌ వర్ణానాం మధ్యమం క్లీబం అరుళు వర్ణద్వయం విదుహు. స్వేచ్ఛతో ఈ విశ్వాన్నంతటినీ పరమాత్మ తన నుంచి వికసింపజేసి చూపిస్తున్నాడు అన్నాడు. పైగా అరు అళు అనేటువంటి రెండు అక్షరాల్ని షండాక్షరములు అంటారటండి. అంటే క్లీబాక్షరములు, నపుంసకాక్షరములట. ఏంటండి అక్షరాలు కూడా పుంస్త్వము స్త్రీత్వము ఉన్నాయంటున్నాయటండి. స్త్రీ అక్షరాలు కొన్ని, పురుషాక్షరాలు కొన్ని. చూసారు అక్షరాభ్యాసం ఎంత గొప్పగా ఉన్నదో. నపుంసక అక్షరాలు ఏమంటే అరు అಳುట. నందికేశ్వరుడు చెప్తున్నాడు. ఎందుకో చెప్పండి, వివరిస్తున్నాడు ఇక్కడ. ఎందుకంటే మిగిలిన అక్షరాలు మరో అక్షరాన్ని పుట్టించగలవండి. ఒక అక్షరాన్ని ఒక అక్షరాన్ని కలిపి చూస్తే ఆని ఈని కలపండి ఐ అవుతుంది, ఊ ఊ కలపండి ఊ అవుతుంది. కానీ అరు దేంతో కలిపిన ఇది కాదు, అలాగే ఉంటుంది. కనుక దానికి ఉత్పత్తి సమర్థత లేదు, అందుకే షండాక్షరం అన్నట్టు. ఎంత గొప్పగా చెప్పాడు చూడండి. మరొక దాన్ని పుట్టించలేదు కనుక ఆ విధంగా వివరించారయ్యా అన్నారు. ఇంత అందంగా వివరిస్తూ పైగా రస్వదీర్ఘ ప్లుతములు ఎన్ని చేసినా అరు అళ్ళు అలాగే చెప్పబడుతుంటాయి. దీనికి ఇంకా కొత్త పరిణామాలు చేయలేము, అరు అళ్ళు దాన్ని వివరింపజేస్తున్నారు. అందుకే మార్పు కానీ ఇతరత్ర చేయలేముట. పైగా వీటి మాత్రలు అంటే పలికే కాల పరిమితి కూడా పరిమితిగానే ఉంటుంది కానీ విస్తారంగా ఉండదుట. ఇన్ని కారణాల చేత ఇవి కేవలం మిగిలిన అక్షరముల వలె కాకుండా షండాక్షరములని చెప్పారయ్యా అని దాని యొక్క విధానాన్ని మరొక చక్కగా బోధించి చూపిస్తున్నాడు. అరులుక్ అనే మాటలో వివరిస్తున్నారు. పైగా ఇక్కడ ఒక అద్భుతమైన మాట అంటున్నాడండి. మొత్తం అక్షరాలన్నీ కలిపితే అహమేగా. ఎవరి అహం అది? మీది నాది కాదు, పరమాత్మది అహం. అహం అంటే ఏమిటయ్యా అంటే చెప్తున్నాడు. ఎవరైనా ఏ ఎవరు చేశారంటే నేను అంటాడు. ఆ నేను అన్నప్పుడు ఎంత పొగరుంటుందండి, దానికే పౌరుషం అని పేరు. నేనండి, నేను. ఆ నేను అనే మాట దేనిని తెలియజేస్తుందంటే స్వతంత్రతని తెలియజేస్తుందండి. స్వతంత్రతను, అహం అంటే స్వతంత్రతని తెలియజేస్తుందట. కానీ ఆతో పూర్తయి హాతో చెప్పే అక్షరములు అహాన్ని తెలియజేస్తాయంటే పరమేశ్వరుడు యొక్క స్వతంత్రతను తెలియజేస్తుంది. అంటే నువ్వెందుకు ఇలా చేసావు అని నువ్వు అడగడానికి వీల్లేదు. ఇక్కడ చూడండి, పరమేశ్వరుడు ఎందుకు ఇలా చేశాడో మనం అడగకూడదునండి, నోరు మూసి కూర్చోవడమే మన పని.
ఆయన ఎవ్వడూ అడగలేడు. ఎందుకు ఇలా చేసావాడో నా ఇష్టం పో అంటాడు అంతే, నువ్వేం చెప్పలేవు ఆయనకి. అందుకే ఎందుకు ఇలా చేసావు అని అడగకుండా నోరు మూసుకు భరించడమే చేయాలి ఈ ప్రపంచం. అడిగితే నీ నోరు నొప్పి పెడుతుంది అంతే, లాభమేం లేదు, అశాంతే. అందుకు అహం నేను నా ఇష్టం అంటట. నేను నా ఇష్టం, ఇది అహం. ఆ అహంలోనే ఆయన పొగరంతా ఉందండి. పొగరు ఆయనకు చెల్లుతుంది, మనకెక్కడ చెల్లుతుంది? అహంకారం కూడా ఉండవలసిన వాడి దగ్గర ఉంటే అందంగా ఉంటుందండి. ఎవడి అహం ఈ ప్రపంచమో ఆయనకే అహంకారం శోభిస్తుంది. ఇది తెలుసుకోవాల్సింది. అంతేగాని ఎవడి వల్ల మనం పనిచేస్తున్నామో వాడిని మర్చిపోయి మనకు మనమే అహం అనుకుంటే పనికి మన వాళ్ళు అవుతాం. ఈ అహంకారం నీకు తొలగాలి అంటే అసలైన అహంకారాన్ని ధ్యానించు. అందుకు అసలైన అహంకారం అగ్నిలా జ్వలిస్తూ అరుణాచలమై ఉంటే ఈ అహాన్ని ఆ అహంలో కలిపేయి. అరుణాచలం మనుచు స్మరించు వారలకు అహము తొలగించెదవు అరుణాచల అంటున్నారండి రమణుల వారు. ఇప్పుడు అర్థమైంది కదా, అహం ఆయనకు శోభిల్లుతుంది, మనకు శోభిల్లదు. ఇది గమనించవలసింది. విశ్వనాథ గారు అహంకారం ఉందని అందరూ మొదలు మొదలెడితే ఎలాగుంటుందండి? ఆయనకైతే విద్య ఉంది కనుక అందంగా శోభిల్లింది. రాజుగారికి దర్పం బాగుంటుంది కానీ బంట్రోతుకు బాగుంటుందా? ఆయనకి సరిపోతుంది. సర్వతంత్ర స్వతంత్ర అనే మాటట అహం అంటే ఇది అర్థం చెప్పుకోండి. ఈ అహమే ఆయన పౌరుషంట. ఈ రెండింటిని కలిపనండి, అహో పురుషికా పురమతితు రాహో పురుషిక. ఆ పరమేశ్వరుడు నేను నా ఇష్టం అన్న భావాన్ని లలితాంబ అంటారయ్యా అన్నాడు. ఇక్కడ అయిపోయిందండి మొత్తం. అహో పురుషిక, స్వతంత్ర శక్తి, ఎంత అందం చూపిస్తున్నాడు ఇక్కడ. అదే స్వేచ్ఛయా అనే శబ్దాన్ని ఇంత చక్కగా వివరించి చూపిస్తూ ఇప్పుడు ఎన్ని సూత్రాలు అయ్యే? రెండు సూత్రాలు. ఐ ఉన్ అరుళు. తర్వాత సూత్రం ఏ ఓంగ్. ఈ ఏ ఓంగ్ అనేటప్పుడు ఏంగ్ రాయాలో తెలుసా? సున్నా పెట్టి ఇగ్గు రాయడం కాదండి. కాకా గాగా న్య చాచా జాజి న్యా ఉన్నాయి, గుర్తున్నాయి కదా అవి. ఆ కాకా గాగా నా తర్వాత వచ్చేదానికి పొల్లు పెట్టాలి. ఏ ఓంగ్, ఇందులో రెండు అక్షరాలు వచ్చాయేంటి? ఏ ఓ. ఇదేమిటయ్యా చూపిస్తున్నాడు ఇక్కడ, అద్భుతం చూడండి. ఏ ఓం మాయేశ్వరాత్మైక్య విజ్ఞానం సర్వవస్తుసు సాక్షిత్ సాక్షిత్వాత్ సర్వభూతానాం స ఏక ఇతి నిశ్చితం. ఇది నందికేశ్వరుడు కారికలో చూపిస్తే దాన్ని వివరిస్తున్నారు ఇక్కడ. పరమేశ్వరుడు ఈ జగత్తుకి కారణము జనకుడు అన్నారే, ఈ జనకత్వం వేరు, ప్రపంచం వేరు, సార్గా తండ్రి వేరు పిల్లలు వేరు ఉంటారు. అలా కాదయ్యా, జనకుడు అంటే కారణమనే ఉద్దేశంతో చెప్పాం కానీ నిమిత్త ఉపాదానములు రెండు ఆయనే. ఇది తెలుసుకోవాల్సిన అంశము అని వివరిస్తూ సమన్వయ బోధకమిదం సూత్రం. ఇది సమన్వయాన్ని బోధిస్తున్నది, జగదీశ్వర సమన్వయం. జగదీశ్వర సమన్వయం అయిపోయిందనుకోండి, ఉన్నది ఒకటే తత్వం, అదే అద్వైతం. ఇది చూపిస్తున్నారు ఇక్కడ. దాన్ని వివరిస్తున్నది అన్నాడు. ఇది ఎలాగో అంటే ఏ ఓ రెండు అక్షరాలు తీసుకుందాం. ఏ ఎలా ఫార్మ్ అయిందో ఆలోచించండి. ఏ అక్షరం ఎలా తయారైంది?
ఆ ఈ కలిపితే ఏ అవుతుంది. అంటే ఇది విడి అక్షరం కాదుట, రెండు అక్షరాలు కలిసి తయారైంది ఏవో. జాగ్రత్తగా చూడండి, విడి అక్షరములు ఆ ఈ ఊ, ఇప్పుడు కలిసి వచ్చే అక్షరాలు తయారవుతున్నాయి. అందుకే ఆయువు అరులు అయిపోయి కలుపుకుని వచ్చిన అక్షరాలు తర్వాత చూపిస్తున్నాడండి. అవేమిటి? ఏ ఓ. ఏ అంటే ఆ ఈ, రెండు పొట్టివే, కలిపితే ఏ అవుతుంది. ఓ ఏమవుతుంది? ఆ ఉ ఓ అవుతుందిట. ఇప్పుడు మీరు పరిశీలించండి, ఐవు తీసుకోండి మళ్ళీ జాగ్రత్తగా. ఐవు గుర్తుందా? ఐవున్ ఆ పరబ్రహ్మము, ఈ శక్తి, ఊ వ్యాపకత్వము అనుకుందాం, లేదా విష్ణు అనుకుందాం. ఇందులో వాడు ఏం చేశాడంటే అకారము ప్లస్ ఇకారము, అకారము ప్లస్ ఉకారము అన్నాడు ఇక్కడ. ఇప్పుడు చూడండి, ఆ ఈ ఊలో ఈ ఆని వదిలిలేదు, ఊ కూడా ఆని వదిలిలేదయ్యా అని చెప్పడం కోసం చెప్పాడు ఇక్కడ. ఇంత అందమైన విషయం చూపించాడు చూడండి. ఈ అంటే శక్తి, ఊ అంటే వ్యాపకమైన జగత్తు. వ్యాపించిన జగత్తు కానీ ఇచ్ఛ అయిన శక్తి కానీ ఆయన పరబ్రహ్మమును వదిలిలేవు, అది ద్వైతము కాదు, ఉన్నది ఒక్కటే. అది చూపిస్తున్నాడు ఇక్కడ. ఎంత అందమైన అన్వయం అని. ఆ ఈ ఏ ఆ ఊ ఓ ఇది కలిపి ఈ విశ్వముగా కనబడుతుంది. అందుకే ఏ ఓం ఇది చెప్తున్నాడు. ఆ ఏ ఊరు అరుళు ఏ ఓం. ఇప్పుడు తర్వాత మాట I ouch. అచ్చులైనా పూర్తి చేసుకుందాం. I ouch, ఇందులో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? రెండు అక్షరాలు. ఐ ఔ అలాగే తీసుకోండి. ఇప్పుడు దానిలో విభాగం మనం చూద్దాం. వినబడుతున్నవి రెండు అక్షరాలు ఐ ఔ. ఇవి కూడా విడి అక్షరాలు కావు, అవునా లేదా? ఇవి కలుపుకుని వచ్చాయి. ఐ ఔ ఇవి దేన్ని తెలియజేస్తున్నాయా అంటే I ouch బ్రహ్మస్వరూప సన్ జగత్ స్వాంతర్గతంతత ఇచ్ఛయా విస్తరం కర్తుం ఆవిరాసీన్ మహాముని. ఐ ఇక్కడొచ్చిందని బీజాక్షరం. ఏంటా బీజాక్షరం? ఇది ఎలా తయారవుతుందో తెలుసా? ఆ ఈ కలిసి అయింది, దీర్ఘాలు వచ్చేయండి. దీర్ఘం ఎప్పుడొచ్చినా విస్తారానికి ప్రతీక, అది తెలుసుకోవాలి. విస్తరించిందట. ఆ ఈ కలిపి ఐ అయ్యింది. ఏమండి విడివిడిగా చెప్పచ్చుగా? విడిగా లేవు గనక విడిగా చెప్పలేదు, అక్కడ చూపిస్తున్నారు ఇక్కడ. ఆ ఈ కలిపితే ఐ అయ్యింది. ఇదేగా అమ్మవారి వాగ్భవ బీజం, అవునా లేదా? బాలలో మొదటి బీజం వాగ్భవ బీజం, సమస్త వాక్కులకి ఇదే మూల బీజం. ఐ అక్కడొచ్చిందట. ఆయి ఆనందవల్లి అమృతకరతలి ఆదిశక్తి పరాయి బాలాస్తోత్రం చెప్తున్నాడు ఇక్కడండి. ఐ బీజాన్ని ఇక్కడ చూపిస్తున్నాడు. ఐ, ఈ ఐ అనేది వాగ్భవ బీజం. దీని గురించి భాగవత దేవి భాగవతంలో ఎంత చెప్పాడు ఇక్కడ. ఐ అంటే వాగ్భవ అంటే జ్ఞానం. ఐ దేన్ని తెలియజేస్తుందంటే జ్ఞానశక్తిని. పరమేశ్వరుడు కేవల ప్రజ్ఞానం బ్రహ్మ అన్నట్టుగా పరమేశ్వరుని యొక్క జ్ఞానశక్తి దీనిలో తెలియబడుతున్నదయ్యా అన్నాడు ఇక్కడ. సంప్రజ్ఞాన స్వరూప పరమేశ్వర, ఒకటే మాట. సంప్రజ్ఞానము, సంప్రజ్ఞానం, జ్ఞానానికి ఉపసర్గలండి. ప్రజ్ఞానం బ్రహ్మ ఉపనిషత్తు చెప్తోంది కదా, దానికి సం పెట్టాడు. సమ్యక్ ప్రకృష్టం జ్ఞానం సంప్రజ్ఞానం.
సంపూర్ణమైన గొప్పదైన జ్ఞానం సంప్రజ్ఞానం. అది ఎవరికి ఉంటుంది? పరమాత్మకు ఒక్కడికే ఉంటుంది. అందుకే సర్వజ్ఞుండు అనగ చెల్లు శంకరునికే అన్నాడు. సర్వజ్ఞుడని ఎవడిని పెడితే వాడిని నన్నండి, వీడికి నాలుగు తెలి వీడికి నాలుగు తెలుసు, వాడికి నలభై తెలుసు. నాలుగు తెలిసిన వాడు నలభై తెలిసిన వాడిని సర్వజ్ఞుడు అంటాడు. కానీ వాడిపై నాలుగు వందల వాడు కూడా ఉంటాడు, ఇద్దరికీ తెలియని వాడు. అది వచ్చింది బాధ. కనుక ఎవడికి వాడు సర్వజ్ఞుడి బిరుదిచ్చేసుకుంటూ ఉంటారు పాపం. ఒక అజ్ఞాని మరో పెద్ద అజ్ఞాని సన్మానించుకోవడం, మరొకటి ఏం లేదు ఇక్కడ. కానీ అసలైన సర్వజ్ఞుడు ఎవడు? కనుక ఆ ప్రజ్ఞానం బ్రహ్మ సంప్రజ్ఞానం. ఆ సంప్రజ్ఞాన పరమేశ్వర శక్తి అయ్యి అనేటటువంటిది ఎంత గొప్ప మడుతుంది. ఎందుకంటే ఇందులో ఆ ఈ ఉంది కదా, అంటే ఆ ఇచ్ఛాశక్తి ఇక్కడ జ్ఞానశక్తిగా విస్తరించింది అయ్యా అన్నాడు. ఇక్కడంతా ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి అది వివరిస్తున్నారు. దాని తర్వాత వస్తున్నది ఏంటంటే ఔ. ఇది చాలా అద్భుతమైన మాట. ఈ ఔ కూడా ఆ ఊ అని కలిపితే ఏర్పడుతుంది, రెండు దీర్ఘాలు. అంతే కదా. ఓ శబ్దం ఉందా లేదా అది కూడా ఆలోచించండి. ఓ శబ్దం కూడా ఇక్కడ మనం గ్రహించవచ్చు అని చెప్తూ ఈ ఓ అనేది ఓంకారానికి సంబంధించిన అక్షరమేగా. అందుకే ఔ అనేది ప్రణవాత్మకము అని ఒక భావాన్ని చెప్తుంది. ప్రణవాత్మకమైన వ్యాపకత్వాన్ని, ఊ వ్యాపకత్వం కదా. అందుకే ఇక్కడ ఆ ఊ కలిపినట్లయితే మనకు ఔ అనేది ఉత్పన్నమవుతున్నది. అందులో ఉన్న ఓకారం ఓంకారాన్ని కూడా తెలియజేస్తున్నది కనుక జ్ఞానశక్తితో కూడిన పరమాత్మ ప్రణవాత్మకముగా జగత్తంతా వ్యాపించాడు, ఓంకార రూపముగా వ్యాపించి ఉన్నాడు. అది ఈ మాటకు అర్థం అంట. అలా వివరిస్తూ దానికి ప్రమాణం చూపిస్తున్నాడు మళ్ళీ. ప్రణవేన జగద్వ్యాప్తం మాయాయాం అవతిష్టతే. ప్రణవరూపుడుగా పరమాత్మ తన యొక్క జ్ఞానశక్తితో విశ్వమునందు వ్యాపించాడు. ఇదండి అర్థం దేనికి? I ouch అనే మాటకి. ఇప్పుడు స్పష్టమైపోయిందా? ఇప్పుడు ఐ ఉన్ అరులు ఏ ఓం అయోచ్ కలుపుకొని ఆలోచించండి. పరబ్రహ్మము, ఇచ్ఛాశక్తి, వ్యాపకత్వము. ఇది వివరిస్తూ అరులుక్ ఆ పరబ్రహ్మము ఋతం సృష్టికి మూలమైన సత్యము. ఆయనే పరమేశ్వరిగా తన యొక్క మనోవృత్తి సంకల్పశక్తిగా విశ్వమును దర్శింపజేశాడు. ఈ దర్శింపజేసిన విశ్వమునందు తాను భిన్నముగా కాకుండా తాను శక్తిమంతుడై తన నుంచి వ్యక్తమైన జగత్తు యొక్క వ్యాపకత్వముతో కలిసి కనిపిస్తూ ఉన్నాడు అని వివరిస్తూ అది సంప్రజ్ఞానమనే శక్తితో ప్రణవాత్మక జగత్తుగా వ్యాపించి ఉన్నాడు. ఇదండి మొత్తం. ఇక్కడితో అయిపోయింది నిజానికి. ఆ తర్వాత చెప్పేవన్నీ కూడా ఇంతవరకు మనకు వచ్చిన సృష్టి స్వరూపం మూడు విధాలుగా వచ్చింది. పరమాత్మ, శక్తి, వ్యాపకత్వం, ఈ మూడే. ఇప్పుడు చెప్పుకోవాల్సింది ఏంటంటే మనం చూస్తున్న ఈ ప్రపంచంలో పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు ఇవన్నీ పరిశీలించాలి. అవన్నీ హల్లుల్లో చూపిస్తాడండి. ఇప్పటి వరకు చెప్పుకున్నవేవి అచ్చులు. ఏమిటివి? అచ్చులు. ఎందుకంటే అకారంతో మొదలైంది అయౌచ్ అని చివరికి పూర్తయింది కనుక అచ్చులు. అచ్చుల్లో ఎన్ని అక్షరాలు వచ్చాయి? ఐ, ఉ, అరు, లు, ఏ, ఓ, ఐ, ఔ. ఇవన్నీ అచ్చులు అంటారు. వీటి వికారాలు మీరు వ్యాప్తి చేశారనుకోండి, ఏ పొట్టి చేయండి, ఏ ఏ ఐ ఓ ఓ ఓ ఔ. వాడు ఓ అన్నా మీరు ఓ తీసుకోవచ్చు దాని నుంచి. ఇలా మనం విస్తరించే అచ్చుల్ని ఇప్పుడు తెలిసింది కదా. అయితే ఈ అచ్చులలో మనం సప్తమాతృకలు అష్టమాతృకలు విన్నారా? వాళ్ళు ఎక్కడున్నారో చూద్దాం. సప్తమాతృకలు ఇక్కడ ఉంటారు, ఎలాగో పరిశీలించండి, మీకే అవకాశం ఇచ్చేస్తాం. ఇది అయ్యి చిట్ట చివరికి మనం అమ్మహ కలుపుకోవాలి కదా. అం అహ, అమ్ అంటే మొత్తం క్లోజ్ చేయడం ఏంటండి, ఇది ఎంత అందమైన మాట చూడండి. ఆతో ప్రారంభమైంది, మనం చిట్ట చివరికి ఏ I O ఓ ఔ అం అహ అంటాం కదా, అది ఇక్కడ తీసుకోవచ్చు మనం. అం అంటే ఏమైంది? మొత్తం క్లోజ్, క్లోజేగా, నోరు మూస్తే క్లోజ్. ఇంకా నేను మూయడానికి కొంచెం సమయం ఉంది. అమ్ అంటే క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిన తర్వాత ఊరుకున్నావా, మళ్ళీ మొదలెట్టావు. మళ్ళీ మొదలెట్టేటప్పుడు హ స్పందన వచ్చింది, అహ. అం అహ, హా అనలేదు అహ అన్నాం, జాగ్రత్త. అహ, అహ అంటే ఓపెన్ అయ్యి దాని స్పందన వచ్చింది, అహ అని వచ్చిందిట. దీన్ని విసర్గ అంటారు. ఇక్కడ మొత్తం క్లోజ్ అయితే సున్నా, మళ్ళీ మొదలైతే రెండు సున్నాలు, ఒకదాని కింద ఒకటి. విసర్గలు రాస్తారు తెలుసు కదా. హం అహ విసర్గ, తిరిగి మొదలవ్వడం అనమాట. ఎంత గొప్పగా చెప్పాడు చూడండి ఇక్కడ. అం అహ, ఈ అచ్చులే ప్రధానమండి. ఇవి హల్లులుగా ఎలా వస్తాయని తర్వాత చూస్తాం. హల్లులు కనిపించే ప్రపంచం, అచ్చులు దానికి మూలంట. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అదే కనిపించే ప్రపంచమంతా హల్లుల్లో ఉంటుందట, అచ్చులు మూలంగా ఉంటాయట. అంటే పరబ్రహ్మము, శక్తి, వ్యాపకత్వం, ఈ మూడే మూలం. అవి తర్వాత పంచభూతాలుగా వ్యాపించే, పంచతన్మాత్రలుగా వ్యాపించే, పంచ జ్ఞానేంద్రియాలుగా వ్యాపించే, పంచకర్మేంద్రియాలుగా వ్యాపించే, కా ఖ గ ఘ జ్ఞ ఐదు తర్వాత అందుతోంది. మీకు అందే వాళ్ళకి అందుకోండి, తర్వాత విస్తరిద్దాం, రేపు ఎలాగో ఉంది. అంటే ఐదైదుగా విస్తరించింది ఏది? పైనున్నవి. కానీ అచ్చులే ప్రధాన, హల్లులు తర్వాత వచ్చాయి, కానీ అచ్చులే ప్రధాన మాతృకలండి. ఇది తెలుసుకోవాలి. ఈ అచ్చులు కలకకపోతే కింద వేపు పనిచేయుట. అందుకే మీరు ఇక్కు ఇచ్చు ఇట్టు అన్నారనుకోండి పనిచేయదు. అది వెళ్ళి పైన ఆ వచ్చి ఇక్కుకి తగిలితే కా, అప్పుడు పనిచేస్తుంది. కనుక ప్రాణాక్షరాలు ఇవి ప్రాణ్యక్షరాలు అని మరొక విభాగం చేశారు. ఇందులో అచ్చులు అమ్మలు, ఇవి ప్రధానమైన అమ్మలు వీళ్ళు. ఈ పదహారు ప్రధానంగా శక్తి రూపాలనే చెప్పుకోవాలి. ఇందులో అమ్మలు ఎందరూ మీరు పరిశీలించండి. ప్రధాన అక్షరాలు తీసుకోండి, కలిపిన వదిలేయండి. కలిపిన వదిలేంటే ఏ ఓ ఐ ఔ వదిలేసేయండి. ఇప్పుడు ఏం మిగిలాయో చూడండి. ఆ ఈ ఉ అరు అళు అం అహ ఎన్నయ్యాయి? ఇవి సప్తమాతృకలు. ఇవి తెలుసుకోవాల్సినది. వీళ్ళు సప్తమాతృకలు. వీళ్ళకి ఒక్కొక్క దానికి అధిపతులే బ్రాహ్మీ, మాహేశ్వరి, వైష్ణవి, కౌమారి. ఇప్పుడు చూసారా సప్తమాతృకలు ఎక్కడొచ్చారు? అక్కడొచ్చారు. అంటే ఉపాసనకి అక్షరాలకి ఎంత అనుబంధం ఉన్నది చూడండి. కనుక విశ్వము పరమాత్మ యొక్క శక్తితో వ్యాపకముగా వ్యక్తమైనది అనేటువంటిది భావం. ఆ విశ్వం పరమాత్మకు దూరం కాదు అనే అంశము పదహారు అక్షరాల్లో లేదా మొదట చెప్పినటువంటి అచ్చులు అనబడేటువంటి సూత్రముల్లో బోధించినటువంటి మహానుభావులకు నమస్కారం చేసుకుందాం. నాలుగు సూత్రాలు అయ్యాయి ఇప్పటికీ, మిగిలినవి పది. మిగిలిన రోజులు ఒక్కరోజు. కానీ ఒక్క రోజులో పది పూర్తి చేద్దాం, ఎందుకంటే అసలు వచ్చేసింది కదా ప్రాణం. ఇటువంటి అక్షరాభ్యాసంలో ఇవాళ అచ్చులు పూర్తయ్యాయి. రేపు హల్లుల్లో ప్రవేశిద్దాం. హల్లని ఎందుకు వచ్చిందో చెప్పాం కదా, హయవర్రట్లన్యమంగణనంతో మొదలై చివరికి హల్ అని మాటతో పూర్తయింది. చూడండి, అచ్చంగా అయోచ్చైన హా అని మొదలైంది. ఈ హా హకారానికి అనుకోవద్దు, విసర్గం తెలియజేస్తుంది. అది ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయము. అటువంటి హయవరట్తో నమస్కారం చేసుకుందాం. అందులో ఏముందో అద్భుతం రేపు పరిశీలిద్దాం. ఇప్పటి వరకు తేటపడింది కదా, వీటిని దిద్దుకుందాం రేపటి వరకు. మీకు రాసిస్తే చిన్నప్పుడు దిద్దుకున్నారు, ఇప్పుడు దిద్దుకున్నారు రేపటి వరకు మీరు నేను కలిసి దిద్దుకున్న దాని ఫలితం రేపు చూద్దాం. సర్వం శ్రీ జగదంబాచరణ అరవిందార్పణ.